అబ్బా ఏం కొట్టారా స్వామి, నిద్రపోతా తోలుతున్నాయి నాయన. ఒక్క గొర్రె పిల్ల పడితే పదివేలు వసూలు చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఈ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇక్కడ ఏమి లేవు. ఇప్పుడు మనం ముందరగా పోయేది ఇరవై రెండు టైర్లు లారీ. ఓ బాబా ఏంది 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 ఎవరు ఏమి రోడ్డుకి అడ్డంగా ఉంది. ఓహో. అయితే గాయస్ ఆమె మనీ అడుగుతుంటే మనం ట్వంటీ రూపీస్ ఇస్తున్నాం, చేంజ్ లేవు. అయితే ట్వంటీ రూపీస్ ఇచ్చాక మనం టెన్ రూపీస్ చేంజ్ అడిగాం. ఓహో ఈమె ఊరు మళ్ళా. ఓకే ఓకే ఓకే, ఇక్కడ కూడానా? కొండలకి మధ్యలో అయితే మనకు రూట్ కనిపిస్తుంది, చూశారు కదా, మధ్యలో ఉంది. అంటే ఇదే ఇక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్సే మనకి బ్రహ్మంగారి మఠం. తీర్థం కింద కళ్ళు పోస్తున్నారు ఆ టెంపుల్ అయితే.
రిటర్న్ ఇంకో ఇంకో దారం
సో ఆ నాకేం కనిపించిందో మీకు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. బొక్కలో కూడా గోపురాన్ని అయితే లోపల పెడుతున్నాను. అంటే ఈ బావి మటుకు నీళ్లు పైన ఉన్నాయి గాయస్, చూడండి. ఆ ఏంది ఇది, షిప్ లో నీళ్లు ఉన్నాయి గాయస్. సో ఈ షిప్ అయితే మునిగే వ్యవస్థలో ఉంది, మనం ఎక్కితే మునిగిపోద్ది అని భయం చేస్తుంది. డేర్ చేసి ఆ కూలిపోయే స్థితిలో ఉన్న షిప్ లో కూడా ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడు అదిగోండి తాళ్ళతో కూడా కట్టారు అది. ఇదిగో గాయస్, ఇది వచ్చేసి ముందు పక్క నేను కూర్చొని, దీనికి స్టీరింగ్ లేదు కదా. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్ లో మనం వచ్చేసి ప్రజెంట్ ఇంజమూరులో ఉన్నాము. అయితే బ్రహ్మంగారి మఠం వెళ్తున్నాము. అయితే బ్రహ్మంగారి మఠం వెళ్ళేటప్పుడు బ్రహ్మంగారి స్వామి మఠం, అలాగే బ్రహ్మంగారి స్వామి ఇల్లు, అలాగే బ్రహ్మంగారి మఠంలోనే తెలుగు గంగ ఉంది. సో ఆ తెలుగు గంగ అక్కడి నుంచి మనం పోరుమామిళ్ళ వెళ్తున్నాం. సో ఇవన్నీ కూడా మనము వన్ డేలో కవర్ చేస్తున్నాము. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. I hope you enjoy. So road చూసుకుంటే మనము ఎత్తుడు దిగుడు ఎత్తుడు దిగుడుగా స్ట్రైట్ కనిపిస్తుంది, ఒకటే రూటు. ఇది కావలి నుంచి ఉదయగిరి పోయే హైవే కొత్తగా వేస్తున్నారు. రోడ్డు అయితే మామూలుగా లేదు. సో గైస్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి రైట్ సైడ్ ఒక కొండ, ఒక రూట్ కనిపిస్తుంది. ఈ రూట్ లో గుండా వెళ్తే మనం నర్రవాడికి వెళ్తాం. నర్రవాడలో శ్రీ వెంగమాంబ తల్లి వెలసి ఉన్నది. అబ్బా ఏం కొట్టారా స్వామి, నిద్రపోతా తోలుతున్నాయి నాయన, సరిగ్గా కొట్టాడు. గోడ అయితే చెక్కు చెదర్లా. మహేంద్ర ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఇది. బా భలే కొట్టాడు అయితే, ఇంజిన్ మొత్తం ఏం పనికిరాదు. సో గైస్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఏ క్షణం ఎలా జరుగుతుందో ఎవరికి చెప్పలేం. సో ఇప్పుడు మనం అయితే దుత్తలూరులోకి ఎంటర్ అయ్యాం. ఇది వచ్చేసి దుత్తలూరు. స్ట్రైట్కి వెళ్తే ఉదయగిరి, రైట్ సైడ్ వెళ్తే పామూరు, లెఫ్ట్ సైడ్ వెళ్తే కడప, అక్కడి నుంచి బెంగళూరు హైవే మనకు వస్తుంది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మన గవర్నమెంట్ స్కూల్ కనిపిస్తుంది. సో ఈ గవర్నమెంట్ స్కూల్ ఎవరైనా చదువుంటే ఒకసారి లైక్ వేసుకోండి, కింద కామెంట్ వేసుకోండి. ఇది వచ్చేసి నెల్లూరు బస్సు. సో ఈ జంక్షన్లోంచి మనం లెఫ్ట్కి అయితే వెళ్ళాలి.
సో మనం ఈ లాస్ట్ వీడియోలో స్ట్రైట్కి వెళ్ళేసి ఉదయగిరి కొండను అయితే ఎక్స్ప్లోర్ చేసాం కదా, ఆ రూట్ని వెళ్ళేసి. సో ప్రజెంట్ మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాము. అంటే మనం ఈ మిగతా రెండు రూట్లు వెళ్ళినా కూడా బ్రహ్మంగారి మఠానికి అయితే వెళ్తాము, కానీ అతి దగ్గర దారి మనకి ఇదే బద్దేల మీదుగా. సో ఇది బద్దేలు హైవే. చూసుకుంటే మనకి ముందర బద్దేలకు పోయే బస్సు పోతుంది కదా. సో రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ చూసుకుంటే మనకి ఫారెస్ట్, ఫుల్ ఫారెస్ట్ మధ్యలో ఉంటుంది దారి. మనకి భలే ఉంటుంది అయితే రోడ్డు మటుకు చాలా నీట్గా ఉంటుంది. సో చుట్టూరు చెట్లు, ఫారెస్ట్, బాగుంటుంది రోడ్డు. ఇది బద్దేలు బస్సు. ఈ బస్సు ఎక్కినా బద్దేలకు వెళ్తాం. బద్దేల నుంచి ప్రతి వన్ అవర్కి మనకు బ్రహ్మంగారి మఠానికి అయితే బస్సులు అయితే ఉంటాయి. సో గైస్ ఇదైతే నందిపాడు. ఈ నందిపాడులో మనకు ఫస్ట్ ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. ఈ నందిపాడులో ఇటుకరాళ్ళు ఫేమస్. ఇటుకరాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి ఇక్కడ తయారైన ఇటుకరాళ్ళు. అయితే ఈ నందిపాడు అనేది కూడా సెంటర్. ఎందుకు సెంటర్ అంటే ఇక్కడ నుంచి ఉదయగిరికి వెళ్ళొచ్చు, ప్లస్ ఇక్కడ నుంచి నెల్లూరుకు కూడా వెళ్ళొచ్చు, అలాగే కడపకి, పామూరుకి. అందువల్ల ఇది జంక్షన్ అయింది. ఇది వచ్చేసి కొంచెం పెద్ద ఊరే. సో హైవే బాగుందనేసి మనం నచ్చినంత స్పీడ్లో మెంట వెళ్ళకూడదు, ఎందుకంటే రోడ్డుకి మధ్యలో ఇలాగ గొర్రెలు కానీ మేకలు కానీ బర్రెలు కానీ వస్తాయి. ఒక్క గొర్రె పిల్ల పడితే పదివేలు వసూలు చేస్తారు, అర్థమైందా? అంత రేటు ఉన్నాయి గొర్రెలు అయితే. అందుకనే బడికి పోకపోయినా గొర్రెలు కాసుకొని అయినా బతకండి రా బాబు అనేది పెద్దోళ్ళు. సో ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లాలో లాస్ట్ చెక్ పోస్ట్. ఈ చెక్ పోస్ట్ దాటంగానే మనకి టోల్ గేట్ అయితే వస్తుంది, బ్రాహ్మణపల్లి టోల్ గేటు. అయితే అది చిన్న టోల్ గేటే, అది పెద్ద విషయం కాదు. ఒక టూ కిలోమీటర్లు ఉంటుంది ఆ చెక్ పోస్ట్ నుంచి. ఇదిగోండి ఇదే టోల్ గేటు. ఈ టోల్ గేట్కి లెఫ్ట్ సైడ్ కోళ్ళ ఫారం అని ఉంటుంది. బా మామూలు స్మెల్ రాదు, ఘోరం కొట్టద్ది. అయితే టోల్ గేట్ అయితే ఫుల్ చుట్టూరు అడవిలు కొండలు అలాంటిది ఇక్కడ పెట్టారు ఈ టోల్ గేట్ అనేది. ఇదిగోండి టోల్ గేట్, బైకులకి ఫ్రీ టోల్ గేట్. సో మనం బుర్రను వెళ్ళిపోవచ్చు. ఇంకా టోల్ గేట్ కాడి నుంచి కొంచెం దూరం రాగానే మనకి ఇలాగ నోటీస్ బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం ముందు లెఫ్ట్ గానీ వెళ్తే Nellore one nought six, Kadapa sixty six, Tirupati one seventy five, అలాగే బెంగళూరుకు కూడా రైట్ సైడ్. అంటే ఓన్లీ రైట్ ఓన్లీ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి నెల్లూరుకి, పెంచులకోనకి, తిరుపతికి. రైట్ సైడ్ కూడా తిరుపతికి పోవచ్చు, కాకపోతే కొంచెం లాంగ్ అవుద్ది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి తిరగాలి. ఇదిగోండి ఇటు రైట్ సైడ్కి మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకు బద్దేలు వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ ఎలక్షన్ మూవ్మెంట్ కాబట్టి ఇక్కడ ఏమి లేవు. సో అందువల్ల ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, చెక్ పోస్ట్ అనమాట. పోలీసు వాళ్ళు ఎలక్షన్ మూవ్మెంట్లో పెట్టారు. సో పోలీసు వాళ్ళు లేనప్పుడు అయితే కొంచెం బాగుంటుంది అనమాట వ్యవహారం, అట్లాగనమాట. అది ఏమిటో కింద కామెంట్ వేసుకోండి. సో ఇక్కడ నుంచి మనకి కడప జిల్లా స్టార్ట్ అవుద్ది. కడప జిల్లాలో ఫస్ట్ చెక్ పోస్ట్ అయితే ఇదే, అతి పెద్ద చెక్ పోస్ట్. ఇక్కడ ఎవ్రీ టైం పోలీసు వాళ్ళు ఉంటారు, ప్లస్ చెక్ పోస్ట్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ముందరగా పోయేది ఇరవై రెండు టైర్లు లారీ. దాని లోపల మొత్తం కాంక్రీట్ ఉంటుంది. అది డైరెక్ట్ కంపెనీ నుంచి అయితే కన్స్ట్రక్షన్ కాడికి వెళ్తుంది. సో ఈ లారీల దగ్గర మనం అతి జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. వెనకాల ఏ మాత్రం మనం ఊహించుకోకూడదు. అంటే అది ఎప్పుడు ఎలా జరగద్దో చెప్పలేం. అంటే అది ఫుల్ లాంగ్ కట్ తీసుకుంటారు కాబట్టి మనం సందు దొరికినా కూడా దూరకూడదు. మనకు ఫుల్ క్లారిటీ వస్తేనే మనం దూరాల, అంతవరకు దూరకూడదు. చూడండి మనకి లెఫ్ట్ సైడ్ పోలీసు వాళ్ళు కూర్చోన్నారు కదా, అలాగండి. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే తెలుసా, ఏ లారీల దగ్గర డబ్బులు తీసుకోరు, ఓన్లీ ఈ రైతులకు సంబంధించిన లారీలు పోయేటప్పుడు తీసుకుంటారు. అయితే మనం లాస్ట్కి బద్వేలుకి అయితే వచ్చాం, కడప జిల్లా బద్వేలు గ్రామానికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి పోరుమామిళ్ళకు సపరేట్గా ఉంది రూటు, కానీ మనం బద్వేలకి బద్వేలు నుంచి బ్రహ్మంగారి మఠం పోయిన తర్వాతనే పోరుమామిళ్ళకి అయితే వెళ్తాము. ఓ బాబా ఏంది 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 ఓ ఏంది వస్తా ఆమని తిప్పేస్తూ పోలేవు ఆగలేవు మమ్మల్ని పోనీవు. సో గాయస్ ఇట్లా ఉంటుంది అనమాట సిటీలో డ్రైవింగ్. వెనకాల ఇంకోటి వస్తుండవు టాటా ఓడు ఓడి దూరేదానికి, అదేందో నాకు అర్థం కావట్లే. ఇదే బద్వేలు, ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే పోరుమామిళ్ళ, భలే ఉంటుంది రూట్ ఈ రూట్ కూడా. సో ఇది అనమాట సిటీలో మనం చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. మనం కరెక్ట్ రూట్లో పోయినా ఏరో వాళ్ళు అంటే రాంగ్ రూట్లో వస్తారు. సో అప్పుడు కూడా మనదే తప్పు అవుద్ది, ఎందుకంటే మన ఏరియా కాదు కాబట్టి మనమే కొంచెం తగ్గి ఉండాలి. అయితే మన తప్పే ఉండదు. ఏందబ్బా వెహికల్స్ ఆగాయి. ఓకే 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 బద్వేలు సిగ్నల్స్ ఉన్నాయి. సో సిగ్నల్స్ పడ్డాయి. ఇక్కడ నుంచి left side free left, free left వెళ్తే మనకు మనకు బస్ స్టాండ్కి వెళ్తాము. స్ట్రైట్ వెళ్తే కడప. అయితే మనం కడప బెంగళూరు రూట్ స్ట్రైట్. అయితే మనం స్ట్రైట్ వెళ్ళాలి కాబట్టి సిగ్నల్ పడింది కాబట్టి ఆగుతున్నాము. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి కూడా ఏ ఊర్లకు ఉన్నాయి సంథింగ్. ఇక్కడ వచ్చేసి పెద్ద కెనాల్ ఉంది కదా, ఈ కెనాల్కి లెఫ్ట్ సైడ్ లో రాములవారి స్వామి, లక్ష్మణ స్వామి, సీతమ్మ తల్లి అయితే ఉన్నారు. మీకు ఎవరికైనా కనిపిస్తే కింద కామెంట్ లో చెప్పండి. ఎవరు ఏమి రోడ్డుకి అడ్డంగా ఉంది. ఓహో. అయితే గాయస్ ఆమె మనీ అడుగుతుంటే మనం ట్వంటీ రూపీస్ ఇస్తున్నాం, చేంజ్ లేవు. అయితే ట్వంటీ రూపీస్ ఇచ్చాక మనం టెన్ రూపీస్ చేంజ్ అడిగాం, అంటే వాళ్ళ కానీ తీసుకుందాం అనేసి. ఆమె ఏమంటుందో తెలుసా, ఉన్నీలబ్బా మేము ముగ్గురు ఉన్నాం, ఉన్నీలే ఉన్నీలప్పా అంటుంది. ముగ్గురుంటే ముప్పై తీసుకోవాలి కానీ ఇరవై తీసుకొని ఉన్నీలబ్బా అంటుంది. ఏందనేది మాకు అర్థం కాలే. పాపం కారుడు కూడా ఆపలే వాళ్ళకి. ఏం చేస్తాం, అందరూ మనలాగా ఉంటారా ఏంటి? సో గాయస్ మెయిన్ ఏంటంటే మనకి మైక్ బంద్ చేయట్లే, అది విషయం. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్ళాలి. సో అందువల్ల అయితే మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాము. మన మైక్కి సేల్స్ అయిపోయింది, మనం చూసుకోవాలా. అబ్బా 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 ఓకే, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళాలన్నమాట ఈ ఆర్చ్ కాడి నుంచి. సో ఇక్కడ నుంచి అయితే మనకి ఒక ట్వంటీ ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అయితే route double route, double route అయినా ఓకే పర్లా బాగానే ఉంటుంది మనకైతే, not bad not good, ఇబ్బంది లేదు, మనం పోవచ్చు. అయితే ఈ ఏరియా మొత్తం వెనకబడినట్టు కనిపిస్తుంది మనకైతే, చాలా పురాతన ఊర్లా కనిపిస్తుంది. ఓహో ఈమె ఊరు మళ్ళా, ఓకే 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 ఇక్కడ కూడానా. సో గైస్ ఆమె పది ఇచ్చుంటే ఇంక పది ఇచ్చేవాళ్ళం, ఆమె పది ఇగిపోయాయి మనకి, అందువల్ల మళ్ళీ ఇంకొక ఇరవై తీసి ఇవ్వాల్సి వస్తుంది. ఇగిపోతే మళ్ళా వాళ్ళు తిట్టుకుంటారనే ఒక ఉద్దేశంతో నేను అయితే ఇక్కడి నుంచి మనం ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోతున్నాము. చూశారు కదా ఈ సైడ్ అంతా ఏరియాలు, ఈ పరమటంతా ఏదో వర్షాలు లేని ఎడారి ప్రాంతాలు ఉన్నట్టుగా ఉన్నాయి నా మనసుకి, అలా కనిపిస్తున్నాయి మెట్ట ప్రాంతాలలాగా. సో మీకు ఎలా అనిపిస్తున్నాయో చెప్పండి ఒకసారి. ఎటు చూసుకున్నా కూడా ఈ రూటు మెలికలు మెలికలుగా ఉంది ఈ రూటు కూడా. సో చుట్టూరు కొండలు ఉన్నాయి, చూడండి ఎట్లా ఉంది ఏరియా అంతా.
ఓహో, మేకలు కూడా రోడ్డు ఎక్కుతున్నాయి ఈ మధ్య మధ్యాహ్నాల పూట. సో గాయస్ చూసారు కదా, ఇక్కడ మళ్ళీ సింగిల్ రూట్ వచ్చింది మనకి. సింగిల్ రూట్ అయినా బాగుంది కానీ ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు. ఇక్కడ వచ్చేసి రోడ్డుకి ఆ సైడ్ ఈ సైడ్ వరి వేసున్నారు. చూసారు కదా, కొండ కింద వరి ఎలా వేసున్నారో. అయితే ఇది మొత్తం ఇలా మనకి ఇక్కడ మాత్రమే కనిపించింది. ఇది ఈ బ్రహ్మంగారి మఠం దగ్గర దగ్గరలో అయితే రూట్ సింగిల్ రూటు, చుట్టూరు వరి కొండ కింద బాగుంది చూసేదానికి. అయితే వీళ్ళు బోర్ల కింద మాత్రమే పండిస్తారు, ఎందుకంటే వీళ్ళకి ఎటువంటి నీళ్ళ ఆధారం లేదు, ఓన్లీ బోర్లే. సో ఈ రూట్ని మనం పోతా ఉండే కొద్దీ ఇదిగోండి బద్దెలకి వెళ్ళే బస్సు ప్రతి గంటకు ఉంటుంది బద్దెలకి వెళ్ళే బస్సు. ఇప్పుడు కనిపించింది కదా, మనకి కనిపించదు, ఎందుకంటే వన్ అవర్ తర్వాతనే కనిపిస్తుంది మనకి. ఈ బస్సు వెళ్ళేసి మళ్ళీ రావాలా అలా అన్నమాట. చూశారు కదా, కొంచెం దూరం రాగానే రెండు కొండలకి మధ్యలో అయితే మనకు రూట్ కనిపిస్తుంది. చూశారు కదా, మధ్యలో ఉంది. అంటే ఇదే ఇక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్సే మనకి బ్రహ్మంగారి మఠం. అయితే రూట్ అయితే బాగుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి రెండు కొండలు పగలగొట్టి రోడ్డు అయితే పోసారు చూడండి సరే. అయితే ఇదొక్కటే ఇక్కడ బాగుండింది. లోపలికి వెళ్ళాక ఇంకా మనకి అదే బ్రహ్మంగారి మఠం. ఆ కొండ దిగంగానే అదిగోండి ఇంక ఇదే ఊరు, ఇక్కడ నుంచి స్టార్ట్. అయితే బ్రహ్మంగారి స్వామి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి బనగానపల్లికి వెళ్ళిపోయారంట. రవ్వలకొండ బనగానపల్లికి వెళ్ళిపోయారంట. ఇక్కడ అక్కడే ఆయన ఈ రెండు దిక్కులే సంచరించాడు అలా అన్నమాట. సో గైస్ మనమైతే బ్రహ్మంగారి మఠానికి ఎంటర్ కాగానే మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. అయితే ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం అని అయితే ఉంది. కానీ అయితే ఇది మెయిన్ గుడి అయితే కాదు, అయితే కట్టారు. సో మనం ఇక్కడికైతే పోలేదు, మనమైతే స్ట్రైట్ అసలు మెయిన్ గుడికే, అదే ఆయన జీవ సమాధి అయిన కాడికే వెళ్తున్నాము. ఆయన రవ్వలకొండ అక్కడంతా తిరిగి వచ్చి బ్రహ్మంగారి మఠంలోనే జీవ సమాధి అయితే అయ్యాడు. సో అక్కడికైతే వెళ్తున్నాం మనం. ఇక్కడ వచ్చేసి రోడ్డు కూడా సింగిల్ రోడ్డే ఉంది, ఇప్పుడు ఇప్పుడే కడుతున్నారు. మనకి ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ మళ్ళా ఈ గణపతి టెంపుల్ అని ఉంది, అదే వినాయకుడి స్వామి టెంపుల్ అంట. సో ఇక్కడ వచ్చేసి కొత్తగా రోడ్డు అయితే పోస్తున్నారు గైస్, డబల్ రోడ్డు వేస్తున్నారు, సిమెంట్ రోడ్డు. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. అప్పుడు ఎప్పుడో స్వామి క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాల క్రితం నాటి దేవుడు అయితే ఇప్పటికి ఇప్పుడిప్పుడే కొద్దిగా డెవలప్ డెవలప్గా అవుతుంది. అంటే అది చూడండి ఎంత వెనకబడిపోయి ఉందో ఊరు. ఈ టెంపుల్ చూసారా ఎంత అందంగా ఉందో. ఈ టెంపుల్ కూడా ఏదో టెంపుల్ గాయస్, నేను మర్చిపోయాను, అది ఏదో టెంపుల్ సంథింగ్ గుర్తుకు రావట్లేదు. అదే చాలా టెంపుల్స్ ఉన్నాయి ఈ ఊర్లోనే, బ్రహ్మంగారి మఠంలోనే. అన్ని టెంపుల్లో కల్లా నాకు అట్రాక్టింగ్గా కనిపించింది అయితే ఈ టెంపుల్ వచ్చే. ఎన్నో గోపురాలు ఉన్నాయి అట్లాగనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో కొంచెం ముందుకు పోగానే లెఫ్ట్ సైడ్ కక్కయ్య గుడి. కక్కయ్య తెలుసు కదా, ఆయన మాదిగోళ్ళ ఆయన అనుకుంటా బహుశా, డప్పు కొట్టే ఆయన. సో ఆయన జ్ఞానోదయం చేశాడు బ్రహ్మంగారు స్వామి, ఆయనకి జ్ఞానోదయం చేశాడు. సో ఆయన కూడా ఆయనకు కూడా ఒక గుడి కట్టించేసి అక్కడ తీర్థం కింద కళ్ళు పోస్తున్నారు. ఆ టెంపుల్ అయితే తీర్థం కింద కళ్ళు పోస్తారు కక్కయ్య కాడ, ఎందుకంటే ఆయన తాగుపోతాడు అనేసి ఒక ఒపీనియన్తో. సో అక్కడి నుంచి మనం కొంచెం ముందరకు రాగానే ఇక్కడ కనిపిస్తుంది మనకి బ్రహ్మంగారి స్వామి మెయిన్ ముఖద్వారం.
గోపురం అయితే చూడండి, అదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే గోపురం, మెయిన్ గోపురం. అయితే మనం స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళడానికంటే ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నాం అనుకోండి, లెఫ్ట్ తీసుకొని కొంచెం రైట్కి వెళ్తే ఇంకో ద్వారం కనిపిస్తుంది. ఆ ద్వారం కాడ మనం ఏ వెహికల్ అయినా పార్క్ చేసుకోవచ్చు. ముందు ద్వారం కాడ అయితే కుదరదు, ఆడ స్పేస్ ఉండదు. ఇప్పుడు మేము పోయే ద్వారం కాడ అయితే బైకులు, ఆటోలు, కార్లు, మీరు ఏమైనా పర్సనల్గా బస్సులు తీసుకోకపోతే ఆ బస్సులు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి మనం, మొత్తం రూటు. రథం కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఈ టెంకాయలు అవి బ్రహ్మంగారి స్వామి బొట్టు పెడతానని వస్తారు కొంతమంది, చిన్నపిల్లలు ఉన్నారు, ఇలాగా అందరూ ఉన్నారు. రోడ్డుకి ఇటు సైడ్ ఇగోండి గోపురం, అక్కడ ఇంకో గోపురం కనిపిస్తుందా, అక్కడ ఉండేది బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. అదే అన్నదాన సత్రం అనేది ఆ రేకులు కనిపిస్తుంది కదా, అదే మనం ఇక్కడ బైకులు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ బైకులు పెట్టేసి మనం అయితే ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్,
రథం మీరా
మళ్ళీ వద్దాము రిటర్న్లో.
ఇంకో ఇంకో దారం ఉందా?
ఆటోమేటిక్గా కాల్ కడుక్కుంది. హాయ్ ఫ్రెండ్స్, మనం దర్శనం టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాం లోపలికి. సర్వదర్శనం ఈరోజు
అందరూ వచ్చేసి దగ్గరికి వచ్చేసి.
ఫ్రెండ్స్, ధ్వజస్తంభం ఫ్రెండ్స్.
సో ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు. సో గైస్ మేమైతే గుళ్ళోకి వెళ్ళేసి దర్శనం చేసుకునేసి అయితే ఇక్కడికి వచ్చాము. మా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా టికెట్లు కౌంటర్, అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఆ గోపురం కాడి నుంచి లోపలికి వచ్చాక అక్కడ టికెట్ తీసుకోవాలి. అక్కడ టికెట్ వచ్చేసి ఇరవై రూపాయల టికెట్ ఒకటి, నలభై రూపాయల టికెట్ ఒకటి, అచ్చినకైతే సపరేట్గా టికెట్ ఒకటి ఉంటున్నాయి. ఆ టికెట్లు తీసుకునేసి లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకోవాలి. అయితే మేము కూడా అట్లాగే లోపలికి వెళ్ళేసి వచ్చాము. అదిగోండి అది లోపల గుడి, అక్కడ ఆ క్యూ లైన్లో కూడా పోవాలి. ఫస్ట్ మనకి గజస్తంభం, దాని తర్వాత నవగ్రహాలు అవి ఉంటాయి. అయితే కనిపిస్తుంది కదా అది అక్కడ బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి అయింది. అయితే బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి అయిన పక్కన బ్రహ్మంగారి స్వామి భార్య, బ్రహ్మంగారి స్వామి కొడుకు, బ్రహ్మంగారి స్వామి కోడలు, వీళ్ళ ముగ్గురి అయితే జీవ సమాధులు అయితే అక్కడే ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. సో ఆ వాళ్ళందరినీ దర్శనం చేసుకున్న తర్వాత మనం వెనకాల నుంచి వస్తాం. సో ఇక్కడ మా వాడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడే దర్శనం అయింది కదా, సో ఇక్కడ నుంచి మనం తెలుగు గంగ అయితే వెళ్తున్నాము. తెలుగు గంగ చాలా బాగుంటుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అని అయితే చెప్తున్నాడు. అక్కడ బోటింగ్ కూడా ఉంటుంది అనేసి. సో అక్కడికి వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఇది స్వామివారి లడ్డు ప్రసాదం counter friends.
So guys so guys మనమైతే తిరిగి మన బైక్ దగ్గరకు వచ్చాం కదా. ఆ గోపురం నుంచి సక్కంగా ఉండే రూటు ఒకటే రూటు స్ట్రైట్గా వెళ్తే అక్కడ మనకు వచ్చేసి బ్రహ్మంగారి స్వామి నివసించిన ఇల్లు అయితే కనిపిస్తుంది. బ్రహ్మంగారి స్వామి పుట్టిన ఇల్లు, పుట్టినూరులో సొంత ఇల్లు. అయితే అక్కడికైతే వెళ్తున్నాము. అదిగోండి అక్కడ చిన్నపిల్ల కనిపించింది కదా, అక్కడ చిన్నపిల్లలు కూడా బొట్లు పెడుతున్నారు. ఇక్కడ స్కూల్ పోవంటే పోవన్నా మేము మేము చేసే వ్యాపారం ఇదన్న అంటున్నారు, మరీ అంత చిన్నపిల్ల. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి బ్రహ్మంగారి స్వామి ఇంటికి అయితే. అయితే ఆ ఊళ్ళో లాస్ట్లో ఉంటుంది ఆయన ఇల్లు. బ్రహ్మంగారి స్వామి ఒక పుట్టులో వడ్రంగి అనమాట, కౌన్సిలర్లు. సో ఆయన ఇల్లుని ఆయనే నిర్మించుకున్నాడంట వాళ్ళ పెద్దవాళ్ళు కలిసి. ఇదిగోండి ఇదే ఇల్లు, చుట్టూ పారి గోడ కనిపిస్తుందా, అదే ఇల్లు. కానీ మనకి ఇక్కడ పార్కింగ్ లేదు. సో మనం ముందు ఇంకో టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గర మనం బైక్ పెట్టేసుకునేసి గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనం బైక్ పెట్టేసుకునేసి ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్దాం లోపలికి, అంటే వెనక్కి. సో గైస్ ఇదిగోండి మన పక్కన కనిపిస్తుంది కదా పారి గోడ, ఇదేనో బ్రహ్మంగారి స్వామి ఇల్లు. అయితే ఈ పారి గోడ కొత్తగా కట్టారన్నమాట ఇల్లు. ఇదిగోండి లోపలికి ఎంట్రన్స్. బయట అయితే మనకు ఒక సూపర్వైజర్ మరి ఎవరైనా ఒక వాచ్మ్యాన్ ఎవరో ఒక ఆయన కూర్చో ఉన్నాడు. చూడండి ఆయన గుర్తు పెట్టుకోండి, పొనుకో ఉన్నాడు కదా. సో నేను చెప్తున్నాను అనమాట ఆ లోపల కూడా తీయనేసి. ఆ పెద్ద ఆయన దెబ్బకు లేచి కూర్చుంటాడు చూడండి. అయితే గాయస్ మనం లోపలికి వెళ్ళి వీడియోలు తీసుకుంటుంటే ఇంటి దగ్గర ఆ ఇంటి దగ్గర ఉన్న ఒక ఎంప్లాయీ అయితే మటుకు ఏం మాట్లాడటం లేదు, సైలెంట్గా ఉన్నాడు. మన పాటికి మనం వీడియో తీసుకోవచ్చు. అయితే మా బ్యాడ్ లక్ ఏంటంటే డోర్ క్లోజ్ అయింది. వాడుకోండి సప్పలు లేచి కూర్చున్నాడు వీడియో తీయంగానే. అయితే మా వాడు వీడియో తీసుకొని వస్తుంటే నేను ఆడ తలుపుకు బొక్క ఉందన్నమాట. ఆ బొక్కలో నుంచి లోపల చూస్తున్నా, లోపల ఏం కనిపిస్తుందా అనేసి. సో ఆ నాకేం కనిపించిందో మీకు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. బొక్కలో కూడా గోపురాన్ని అయితే లోపల పెడుతున్నాను చూడండి. మేమైతే చాలా కష్టపడుతున్నాము, ఎందుకంటే లోపల ఎందుకంటే బయట పక్క డోర్ వేసి ఉంది, సో లోపలికి వెళ్ళేదానికి రూట్ లేదు కాబట్టి. ఒకసారి చూడండి, మొత్తం శిథిలా వ్యవస్థకు చెందింది. అప్పుడు ఎప్పుడో కట్టారు కానీ ఇంకా స్ట్రాంగ్ ఉంది చూడండి. అప్పట్లో తలుపులు ఇల్లులు. బ్రహ్మంగారి స్వామి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాడంట రవ్వల కొండకి. రవ్వల కొండ అనేది కర్నూలు జిల్లాలో ఉంది, మైదుకూరు, మైదుకూరేనా నంద్యాల, సారీ నంద్యాల అంట. సో చూడండి అప్పట్లో కట్టారు ఇల్లు. సో ఇక్కడ మన బ్యాక్ సైడ్ ఒకటి కనిపిస్తుంది కదా బాయి, ఆ బాయి సైడ్ చూడండి ఒకసారి. బ్రహ్మంగారి స్వామికి ఊళ్ళో ఊళ్ళో నీళ్ళు లీగిపోయేసరికి బ్రహ్మంగారి స్వామి ఒక్క నైట్లో జింక కొమ్ముతో ఆ బాయిని అయితే తవ్వాడంట. ఒకసారి బాయిని కూడా చూపిస్తా చూడండి.
సో చూశారు కదా బావి అయితే ఎంత లోతుందో. ఆ రోజుల్లోనే జింక కొమ్ముతో బ్రహ్మంగారి స్వామి ఒక్కరే ఒక నైట్ అంతా కష్టపడి తవ్వేశారంట. అయితే ఈ నీళ్ళని కాళ్ళు కడిగేదానికి కానీ ఏ ఇతర పదార్థాలు కడిగేదానికి కూడా వాడకూడదు. దయచేసి ఈ నీళ్లు పవిత్రమైనవి. సో ఈ నీళ్ళను తాగేదానికే వాడుకోండి. అంటే మా ముందు పోయిన వాళ్ళంతా కాళ్ళు కడుగుతున్నారు, వాళ్ళని చూసి నేను ఆశ్చర్యపోయా. కానీ మనం చెప్తే వాళ్ళు వినరు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మనం ఇద్దరే ఉన్నాం. సో మనం చెప్పేది వాళ్ళు వినరు, విన్నా వాళ్ళు పట్టించుకోరు. అలాంటప్పుడు మనం చెప్పకూడదు. సో కామ్గా ఉంటే మంచిది. అయితే నేను వీడియోకి చెప్తున్నా అన్నమాట, ఈ పవిత్రమైన నీళ్ళని కాళ్ళకి వేసి కడుక్కోకూడదు అనేసి చెప్తున్నాను. అయినా కూడా వాళ్ళు వింటానే ఉన్నారు, ఒక పక్క కడుక్కుంటానే ఉన్నారు. అయితే నా మైక్ బంద్ చేయకపోవడమే నాకు మిస్టేక్ జరిగింది గాయస్, సారీ ఏమనుకోవద్దు. సో వాళ్ళైతే వెళ్ళిపోయాక మనమైతే స్టార్ట్ చేసి చాలా బావిలు కూడా ఎండాకాలంలో ఎండిపోతుంటే ఈ బావి మటుకు నీళ్లు పైన ఉన్నాయి గాయస్. చూడండి ఎంత పైన ఉన్నాయో, తెల్లంగా ఉన్నాయి అయితే నీళ్లు మటుకు. అదంతా బ్రహ్మంగారి స్వామి మహత్యం, ఆయన చేయి వాటం అట్టాడిది. సో అందరూ వెళ్ళిపోయాక మనమైతే ఇప్పుడు బావిలోకి బయట అయితే వేస్తున్నాము. అయితే ఈ నీళ్ళను మనం తాగేదానికి మాత్రం ఉపయోగించాలి. ఇంకోసారి కూడా చెప్తున్నాను ఏనండి. మనం లోపలికి అయితే బకెట్ వేస్తున్నాము. ఒకసారి లోపల చూడండి ఎంత పైన ఉన్నాయో నీళ్లు. నీళ్లు కదిలాడటం కూడా కదిలాడటం లేదు. ఎందాకైతే కదిలాడినాయి, ఇప్పుడు కదిలాడటం ఉన్నా సైలెంట్గా ఉన్నాయి చూడండి. సో మనం అయితే తాడేసాము. అయితే మనం లాగేటప్పుడు ఏంటంటే ఆ తాడు వచ్చి దర్లికి తగులుతుంది. సో నేను గిలక్కేయకుండా మామూలుగా చేతితో లాగుతున్నా అట్లాగనమాట. అయినా కూడా దరికైతే తగలుతానే ఉంది. దరి చూడండి ఒకసారి చుట్టూరు రాళ్ళు ఎలా ఉన్నాయో. అయినా కూడా మనం పైకి లాగాము. అయితే లోపలికైతే మట్టి అయితే రావట్లే, దరి తగిలినా కూడా ప్లాస్టిక్ బయట వేశారు. లోపల చాలా ఉన్నాయి, ప్లాస్టిక్ ప్యాకెట్లు ఉన్నాయి, ఇనప ప్యాకెట్లు ఉన్నాయి, బాటిల్ ఉన్నాయి, ఏ పడ్డాయి. అయినా కూడా నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. సో మనం అయితే చిన్నగా కష్టపడి పైకి అయితే లాగుతున్నాం గాయస్ చూడండి. అయితే ఎంత లాగినా దరి అయితే తగులుతానే ఉంది. అయినా కూడా మనం చిన్నగా లాగాము. అంతలోకి ఏరే ఆంటీ అంకుల్ వచ్చి అవతల నుంచి చూస్తున్నారు. సో మనకేం చెప్పాలో అర్థం కాక మనం సైలెంట్ అయిపోయాము. ఆమె వచ్చి నా పక్కన నుంచి ఉండింది నాకు ఎదురుగా. నేనేదో లాగుతా నేనేదో లాగి వీడియో తీసుకొని తాగదాం అనుకుంటే ఆమె వచ్చి అయ్యా నాకు గంబోయ్యా అంటుంది. సో ఇంకేం చేస్తాం, మనం తీసుకున్నాము. అంతలోకి వాళ్ళ ఆయన ఇద్దరు వచ్చారు. సో మనం తీసుకొని మన పాడికి మనం తాగాము. ప్లస్ ఆమె అయితే మనకి హెల్ప్ చేసింది. ఆ బకెట్ అయితే పట్టుకున్నారు, అదిగోండి వాళ్ళ ఆయన అనుకుంటా. సో వచ్చారు, మనం అయితే తాగాము. అయితే మనం వంతు అయిపోగానే మనోడు స్టార్ట్ చేశాడు అనమాట తాగేదానికి. ఈ లోపు వీళ్ళు వచ్చి తాగేశారు. సర్లే తాగని అనేసి మనోడు కూడా మళ్ళా గెలకేసి లాక్కొని తాగాడు. అదిగోండి తాగతా. సో నీళ్ళు అయితే చాలా బాగుంది. మనోడు పుణ్యాత్ముడు కాబట్టి పై నీళ్ళు చల్లుకున్నాడు, మనం పాపాత్ముడు కాబట్టి మనం పై నీళ్ళు చల్లుకోలేకపోయాం, ఏం చేయలేం. అదిగోండి అయిపోయింది గాయస్. ఇంక నుంచి సో గాయస్ మనమైతే బ్రహ్మంగారి స్వామి ఇల్లు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేసి ఇక్కడ నుంచి తెలుగు గంగకి అయితే వెళ్తున్నాం. అయితే తెలుగు గంగలోకి ఒక స్పెషల్ ఏంటంటే అప్పట్లో తెలుగు గంగనే సీనియర్ ఎన్టీఆర్ గారు సీఎం గా ఉన్నప్పుడు ఆయనైతే స్పెషల్ కేర్ తీసుకొని అయితే నిర్మించారు ఆ తెలుగు గంగ ప్రాజెక్ట్ వర్క్ అనేది. మనం ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దాము. అదిగోండి ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళాలి, ఒకటే రూటు, సింగిల్ రూటు.
స్ట్రైటే. ఇక్కడ రైట్ సైడ్ ఏంటంటే ఏదో పక్కన ఏదో ఒక ఊరు ఉందంట, బ్రహ్మంగారి స్వామి శిష్యురాలు ధ్యానం చేసిన గుహ ఒకటి ఉందంట. సో అక్కడికైతే మా వాడు కోఆపరేట్ చేయలేదు, అందువల్ల వెళ్ళలేకపోయాము. వీళ్ళందరూ కూడా తెలుగు గంగకి వెళ్ళేసి వస్తున్నారు టూరిజం అన్నమాట, అందరు ఆడవాళ్ళు. అయితే నా పనికి నేను సక్కంగా పోతున్నానా, ఆడ ఒక ఆంటీ అడ్డం వచ్చింది గాయస్. సరేలే ఆంటీ అడ్డం వచ్చింది లేదా మనం సైడ్కి పోదాం, నేను సైడ్కి పోతుంటే ఆమె కూడా నా మీదకి వస్తుంది. అదిగోండి నేను సైడ్కి వెళ్తుంటే ఆమె కూడా నా మీదకి వస్తుంది. చాలా ఫన్ అనిపించింది ఆడ. అయితే అక్కడ ఒక నాలుగు ఇల్లులు కట్టుకున్నారు. ఆడ ప్రభుత్వ గవర్నమెంట్ ఇంటర్ కాలేజ్ కూడా ఒకటి ఉంది. సో చూశారు కదా, మేమైతే ఇప్పుడు తెలుగు గంగ ప్రాజెక్ట్ వరకు కట్ట పైకి అయితే వెళ్తున్నాము. సో వెళ్ళేటప్పుడు చాలా బాగుంది మాకు. చుట్టూరు చెట్లు రోడ్డుని కవర్ చేసాయి. అదిగోండి అదొక గవర్నమెంట్ బిల్డింగ్. అక్కడ అన్ని చుట్టూరు చాలా తొట్లు ఉన్నాయి, నీళ్ళ తొట్లు చాలా ఉన్నాయి అక్కడైతే. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒక రెండు రూట్లు కనిపిస్తాయి, లెఫ్ట్ రైట్. మనం రైట్ సైడ్కి వెళ్ళేసి కట్ట పైన నుంచి లెఫ్ట్ సైడ్ రూట్లో గుండా ఎండింగ్ వచ్చేయచ్చు. అంటే ఎటు పోయినా అవతల సైడ్కి వెళ్తాం అనమాట. రైట్ సైడ్ పోతే లెఫ్ట్ సైడ్కి తిరుక్కొని రావచ్చు, లెఫ్ట్ సైడ్కి వెళ్తే రైట్ సైడ్ నుంచి రావచ్చు. రూట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వరకు ఒకటి అదిగోండి కట్ట కనిపిస్తుందా, అదే కట్ట. ఆ కట్ట ఎక్కాలి మనం ఇప్పుడు. అయితే చాలా అడ్వెంచర్ అయితే బాగుంటుంది కట్ట ఎక్కేటప్పుడు. చూడండి మా బ్యాక్ సైడ్ కట్ట ఎట్టుందో. ఇక్కడ ఎవరితో ఒకటి గెస్ట్ హౌస్ ఒకటి ఉంది గాయస్. గెస్ట్ హౌస్ ఒకటి అయితే కనిపించింది మాకు. అదిగోండి ఆ కట్ట పైకి ఎక్కాలి మనం. ఇది ఘాట్ రోడ్ అంటే. అటు సైడ్ చూడండి లోయ, అంటే ఎంత అప్పుడే మనం తెలియకుండానే ఆ హైట్లోకి వచ్చాము. ఇప్పుడు మనం పైకి పోయే కొద్దీ కింద అన్ని చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఊర్లో ఉన్న లొట్లన్నీ కనిపిస్తాయి అనమాట. అంటే ఏ కొండను తవ్వారా, ఏ కొండ మీదకి ఏమేమి ఉందా, ఊరు ఎట్ట కనిపిస్తుందా అని మొత్తం కనిపిస్తాయి చూడండి ఒకసారి. అదిగోండి. సో మనం ఒక సైడే చూసుకోకూడదు, ఈ సైడ్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి బైకులు వస్తాయి. వీళ్ళు కూడా పైకి పోయి వస్తున్నారు తెలంగాణలోకి. సో గైస్ చూడండి ఒకసారి ఊరు వ్యూ. అలా దిగాలన్నమాట ఘాట్ రోడ్ అంటే. వాళ్ళు అటు సైడ్ నుంచి వచ్చారనుకుంటున్నాను నేనైతే. అవతల సైడ్ అయితే మీరు ట్రై చేయొద్దు, ఎందుకంటే హెవీ అయిపోద్ది. సక్కం ఉంది ఇటైనా ఒక రకం మేలు, లో హైట్. అటైతే ఏరే లెవెల్ హైట్. దిగేటప్పుడు అటు దిగండి గాయస్. దిగేటప్పుడే సిక్స్టీ పోతుంది స్వామి అటు సైడు. అది చిన్న కట్ట మీదకి అయితే చేరుకున్నాం గాయస్. ఇది తెలుగు గంగ అంటే అప్పట్లో ఎన్టీఆర్ గారు కట్టించారు. నీళ్ళు అయితే లేవు, నీళ్ళన్నీ ఎండిపోయాయి చూడండి, ఏవో తక్కువ ఉన్నాయి. అయితే అక్కడ బోటింగ్ ఉంది. అయితే ఆ బోటింగ్ చూద్దాం అనేసి వెళ్తున్నాము ముందుకి. దాదాపు ఒక కొండలో సగం హైట్ ఉంది ఆ కట్టే. ఆ రోజుల్లోనే ఇంత పెద్ద ప్రాజెక్ట్ వరకు సీనియర్ ఎన్టీఆర్ గారు కట్టించారంటే మామూలు విషయం కాదు. సో అక్కడ చూడండి ఊరు ఎంత చిన్నగా కనిపిస్తుంది అనమాట. అందులోనే ఉండేది బ్రహ్మంగారి స్వామి గుడి, అన్ని ఇల్లు అదే ఊరిలోనే కట్టించారు. అక్కడ వచ్చేసి మనకి ముందు ఒక ఐస్ క్రీమ్ బండి అయితే పెట్టారు. సో మన ఐస్ క్రీమ్ బండి కాడ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఐస్ క్రీమ్ బండి కాడ వెహికల్ పెట్టేసి మంది అక్కడ నుంచి స్టెప్స్ దిగి నదిలోకి అయితే వెళ్ళాలి. సో గైస్ అదిగోండి నదిలో అయితే కనిపిస్తున్నాయి ఆ షిప్పులు మీకు అక్కడ అనమాట. సో ఇంకా మనం వెహికల్ ఇక్కడే పెట్టేసేసి ఏదైనా ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ తీసుకునేసి ఆ మెట్లు దిగి వెళ్ళాలి. మెట్లు పక్కనే ఉంటుంది అనమాట.
సో ఈ మెట్లు దిగేటప్పుడు బాగుంది గైస్, దిగేటప్పుడు మనం స్పీడ్గానే దిగేస్తున్నాము. కానీ ఎక్కేటప్పుడు ఉంటుంది ఏరే లెవెల్. నాకంటే ఇటు ముందు పోతాను కదా, అప్పుడు చూడండి ఎక్కేటప్పుడు చూడండి ఎలా ఉంటుందో. దిగేటప్పుడు అయితే సింపుల్గా దిగేస్తున్నాం, ఎందుకంటే ఆతృత అట్టుంటుంది ఆతృత. సో మేమైతే కొద్ది దూరం రాగానే మాకు పక్కనే శిలలు అయితే కనిపించాయి గాయస్. చూడండి ఇగోండి శిలలు. సో ఈ శిలలు ఏమేమిటి అంటే ఫస్ట్ మనకి లక్ష్మణ స్వామి, పక్కనే రాములవారి స్వామి, పక్కనే సీతమ్మ, ఈ కింద వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి కనిపించారు. ఆ పక్కన నటరాజ స్వామి ఉన్నాడు, అట్లాగే కొన్ని నాగారపు విగ్రహాలు ఉన్నాయి. సో ఇక్కడి నుంచి అయితే మనం ఇంకా కిందకైతే వెళ్తున్నాము. ఇదిగోండి ఇది ఓవరాల్ గా కిందకు వచ్చేసాము. ఇంకెక్కడి నుంచి అయితే కిందకి లేదు. అదిగోండి అక్కడ షిప్ ఉంది కదా, ఆ షిప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేనైతే ముందు వెళ్తున్నాను, మా వాడైతే వెనకాల వస్తున్నాడు. నీళ్ళు అయితే అడుక్కి వెళ్ళిపోయాయి. అయితే పైన చూసుకుంటే ఘోరంగా కొడుతుంది ఎండ, కిందేమో నీళ్ళు ఉండేసరికి మాకు సెగ తట్టుకోలేక ఆ నీళ్ళ ఉడికంతా మాకే ఉంది. సో అయినా కూడా మేము డేర్ చేసి అయితే వెళ్తున్నాము. సో గైస్ మనం అయితే ఇప్పుడు షిప్ ఎక్కబోతున్నాం అనమాట. ఇది ఇండియాలోనే అతి పెద్ద షిప్ అనమాట. ఈ షిప్ లోకి అయితే మనం ఎక్కుతున్నాము. ఒకసారి చూడండి, షిప్ అయితే బాగుంది, కానీ ఇక్కడ రెండు షిప్లు ఉన్నాయి పైకి ఎక్కాక. అయితే ఫస్ట్ ఈ షిప్ లోకి పోదాము రండి. ఆ ఏంది ఇది, షిప్ లో నీళ్లు ఉన్నాయి గైస్. సో ఈ షిప్ అయితే మునిగే వ్యవస్థలో ఉంది, మనం ఎక్కితే మునిగిపోద్ది అని భయం చేస్తుంది. సో అందువల్ల మనం ఇంకో షిప్ అయితే ఎక్కుతున్నాము. ఈ షిప్ లో కాలు పెట్టాలంటేనే భయం వేస్తుంది. సో ఆ పక్క ఉంది కదా షిప్, ఆ షిప్ లోకి అయితే వెళ్దాం రండి. ఈ షిప్ ఎలా ఉందో చూద్దాము. ఓకే గాయ్స్, ఈ షిప్ అయితే బాగుంది. ఈ షిప్ లోకి వాటర్ రాలేదు, సివిల్ వ్యవస్థకి అయితే రాలేదు, కానీ స్టీరింగ్ లేదు, ముందు పక్క స్టీరింగ్ లేదు, వెనకాల పక్క ఇంజిన్ లేదు. చూడండి ఒకసారి ఎట్లా ఉందో. అయితే బాగుంది. అయితే వాటర్ ఫుల్గా వచ్చినప్పుడు మాత్రమే దీన్ని రన్ చేసేటట్టుకున్నారు. చూడండి నేనైతే ఏడ కూర్చో ఉన్నాను, నేను ముందు కూర్చో ఉన్నాను, మా వాడైతే ఆ నుంచి వీడియో తెస్తున్నాడు అనమాట. ఇదిగో గాయస్, ఇది వచ్చేసి ముందు పక్క నేను కూర్చొని, దీనికి స్టీరింగ్ లేదు కదా, సో ముందు పక్క నేను కూర్చొని డ్రైవ్ చేస్తుంటాను స్టీరింగ్ లాగా, వెనకాల మా వాడు కాస్తుంటాడు అని చెప్పేసి ఒకటి చెప్పాను. అయితే అది వాయిస్ రికార్డ్ కాలేదు. అయితే మా వాడు ఏమంటున్నా అంటే దానికి వెనకాల తీరా నేను స్టీరింగ్ లాగా డ్రైవ్ చేస్తానంటే నా మా వాడు నాకు ఈత రాదురా బాబు అంటున్నాడు. సో అక్కడ చాలా ఫన్నీ వచ్చింది అయితే. సో అది అది అయిపోయాక అక్కడ నాలుగు స్టిల్స్ దిగాము. అది అయిపోయాక మనం ఇంకో షిప్లోకి అయితే వెళ్తున్నాము. సో మా వాడు ఏమంటున్నాడంటే చూడండి ఎండ ఘోరంగా కొడుతుంది, అయినా కూడా మేము ఈ షిప్లో బోటింగ్ అయితే చేస్తున్నాము మీకోసము, ఒక లైక్ చేయండి మా కోసం అని మా వాడు అడుగుతున్నాడు. సో మనమైతే డేర్ చేసి ఆ కూలిపోయే స్థితిలో ఉన్న షిప్లో కూడా ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడు అదిగోండి తాళ్ళుతో కూడా కట్టారు, అది మునిగిపోతే పైకి లాగేదానికి. సో ఆ తాళ్ళు వల్ల ఇది మునగల.
లేకుంటే అది ఎప్పుడో మునిగిపోయేది. అయితే కాళ్ళు పెడితే అంతా లొట్టలు ఉన్నాయి, ఏడ పెట్టిన లొట్టే. దానికి స్టీరింగ్ లేదు, ఇంజిన్ లేదు. దాన్ని కూడా మనం ముందు కూర్చున్నాం, ఎందుకంటే మనకి ఈత వచ్చు కాబట్టి ఆ ధైర్యంతో. అయితే ఈత వచ్చినా కూడా నా జేబులో పవర్ బ్యాంక్ ఉంది, ఆ మైక్ సెట్ ఉంది, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఖరాబ్ అయిపోతాయి. సో మనమైతే ముందు కూర్చున్నాం. అక్కడ కూడా ఒక నాలుగు స్టిల్స్ అయితే దిగాము. ఆ స్టిల్స్ కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ పేజీని అయితే ఫాలో అవ్వండి. సో మీకైతే కనిపిస్తాయి, అక్కడ పెట్టున్నాను, నేను పోస్ట్ చేస్తున్నాను. అయితే మేము ఇక్కడ షూట్ చేసుకుంటున్నాం అనేసి ఏరే బ్యాచ్ పక్కన అయితే వెయిట్ చేశారు పాపం వాళ్ళు. మేము వెళ్ళాకైతే వాళ్ళు వచ్చారు. ఇదిగోండి ఇక్కడ నాలుగు ఫోటోలు తీయమంటున్నా మా వాడిని అయితే. అయితే మా వాడైతే ఒక్క షిప్లో దిగలే గాయస్. ఎందుకు రా బాబు రిస్క్, ఎందుకు రా బాబు రిస్క్ అని అంటున్నాడు. సో మనమైతే ఫోన్ ఇచ్చేసి ఫోన్లో అయితే స్టిల్స్ అయితే దిగాము. So Instagram I D failure boy creations official అనే పేజీలో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. సో గైస్ మనమైతే సక్సెస్ఫుల్గా షిప్లో ప్రయాణించేసి మనం ఇప్పుడే తీరానికి అయితే చేరుకుంటున్నాము. ఇప్పుడే మనం గట్టి అయితే ఎక్కుతున్నాము. జాగ్రత్తగా దిగాలి దిగేటప్పుడు, ఎందుకంటే షిప్ అటు ఇటు ఊగింది కాబట్టి మనకి కళ్ళు తిరుగుతాయి అనమాట. సో మాకైతే తిరగలేదు, మీకేం తిరుగుతాయేమో చూసుకోండి. సో మా వాడికైతే సినిగిపోయింది అంతలేకే, మామూలుగా కాదు. ఆడేం చేయలే, మళ్ళీ ఆ నుంచి ఇక్కడికి వచ్చాము. నేనేంటంటే జాలీగా ఫోన్ చూసుకుంటూ వస్తున్నాను. మా వాడు ఏంటంటే అలిసిపోయాడు, అట్టే చెమటలు గారిపోయి వాడు వల్ల కాల రొప్పుతున్నాడు పాపం, అయినా కూడా కష్టపడి ఎక్కాడు. సో గైస్ మనమైతే తెలుగు గంగ మీద నుంచి దిగేటప్పుడు మా వాళ్ళు అడిసిపోయాడు కాబట్టి అందువల్ల అయితే వీడియో తీయలేకపోయాము. సో ఇక్కడ బ్రహ్మంగారి మఠము, తెలుగు గంగ, అలాగే మనం బ్రహ్మంగారి స్వామి ఇల్లు అయితే చూసాం కదా. ఇక్కడ నుంచి మనం పోరుమామిళ్ళకి వెళ్తున్నాము. సో పోరుమామిళ్ళ రూట్లో అయితే ఘాట్ రోడ్ ఉంటుంది. ఆ వీడియో అయితే చాలా బాగుంటుంది. ప్లస్ ఈ పోరుమామిళ్ళకి వెళ్ళే రూట్లో నిత్య అన్నదాన సత్రాలు ఎన్నో ఉంటాయి. ఎక్కడో దగ్గర అన్నం తినేసి అయితే మన వీడియోని అయితే కంటిన్యూ చేద్దాము. సో గైస్ బ్రహ్మంగారి మఠం నుంచి ఈ పోరుమామిళ్ళకి వెళ్ళే రూట్లో అయితే మనకి ఈ విగ్రహం కనిపించింది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడే అన్నదాన సత్రం కూడా ఉంది. అయితే పోరుమామిళ్ళకి వెళ్ళే ఘాట్ రోడ్డు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ పెడతాను, తప్పక చూడండి.